ప్రియా వెల్కమ్ టు న్యూస్ ఏజెన్సీలో వానకు రైతుకు తీవ్ర నష్టం వాటిల్లింది వరి పంట గింజలు రాలి అన్నదాత అయోమయంలో పడ్డాడు ఎదురు గాలులతో కూడిన వర్షం పడడంతో ప్రధాన రహదారుల గుండా వృక్షాలు కూలాయి అప్రమత్తమైన పోలీసులు రాకపోకలకు అంతరాయం కలగకుండా చెట్లను తొలగించారు ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీ మండలాల్లో కురిసిన వడగళ్ల వానకు మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారు కురిసిన రాళ్ల వానతో కళ్ళల్లో ఆరబోసిన మిర్చి తడవడంతో రైతులు టార్బాన్లు కప్పిన ఫలితం లేకపోయింది అని తడిసిన మిర్చికి ధర కోల్పోయి ఆర్థికంగా తీరని నష్టం వాటిల్లుతుంది అని మిర్చి రైతులు బోర్డును విలుపిస్తున్నారు ఈదురుగాలులతో కూడిన వర్షం పడడంతో కోతకొచ్చిన వరి పంట సైతం గింజలు నేల రానడంతో వరి రైతులు ఎనభై ఐదు శాతం నష్టం జరిగింది అని వ్యవసాయ శాఖ అధికారులు సర్వేలు చేపట్టి జరిగిన పంట నష్టంపై పరిహారం అందించాలి అని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు జాతీయ రహదారి నూట అరవై మూడుపై వృక్షాలు నేలకొరగడంతో సమాచారం తెలుసుకున్న పోలీసులు రాకపోకలకు అంతరాయం కలగకుండా వెంట వెంటనే రోడ్డుకు అడ్డంగా పడ్డ వృక్షాలను తొలగించి రవాణాకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు அந்த அடிப்போம் said <laughs> that అయితే ఏమి లేదు ఆ పొలాలు మొత్తం అక్కడ దాకా ఇక్కడికి వచ్చాడు దాకా లేదు నాయ పొలాలు అక్కడికి ఎర్ర కాపాడతాయే ఇదే చెట్ అడ్డా ఉంది ఇప్పుడు మాట్లాడు దీంట్లో మాట్లాడుతావా అంత ఎక్కడ చూసినా కానీ పారం వచ్చినాయి మొత్తం ఏం లేదు దీని వరి పంట కూడా రాళ్ళ వర్షానికి విపరీతంగా కనీసానికి ఒక డె ఎ డెబ్బై శాతం ఎనభై శాతం గింజ మొత్తం రాలి మొత్తం కింద నేలమట్టం అయిపోయింది నాకు ఎకరా సుమారు ఎకరానికి నష్టం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాలు నష్టం జరిగింది కావున నాకు గవర్నమెంటు నుంచి కానీ అధికారుల నుంచి కానీ వచ్చి చూసి ఏమన్నా సహాయం చేయాలని నేను కోరుతున్నాను ఎందుకంటే నా ఉపాధ్యాయం దీని వినే నా బతుకు తెరువు కాబట్టి నాకు గవర్నమెంట్ నుంచి ఏమైనా వచ్చి చూసి అధికారులు వచ్చి చూసి నాకు కొంచెం ఏదో నా సహాయం చేయాలని కోరుకుంటాను నేను ఏటూన్నర మండలం శంకరాయపల్లి గ్రామంలో నేను రెండెకరాల్లో మిర్చి చేశాను చేసి కోత కోసుకొని కళ్ళంలో ఆరబోసుకున్నాను ఆరబోసుకుంటే రాళ్ల వర్షం అధికంగా పడి కాయలు మొత్తం పచ్చడి పచ్చడి అయి మొత్తం ఖరాబ్ అయిపోయింది మాకు గవర్నమెంట్ కానీ అధికారులు కానీ కొంచెం స్పందించాలని కోరుకుంటున్నాను నా పేరు కుమర సభ్యుడు మాది ఎత్తునారా మండలం శంకరాజిపల్లి గ్రామం మలుగు డిస్టిక్ నిన్న కురిసినటువంటి వడగళ్ళ వానకు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో అతి భీవోత్సవంగా రాళ్లతో పెద్ద పెద్ద రాళ్లతో కూడిచి మా మిర్చి కళ్ళాల వద్ద ఆ వడగళ్ళ వానకు ఎంతో తీవ్రంగా కాయలు మొత్తం పచ్చడి పచ్చడి పలిగి ముక్కలుగా మారిపోయినాయి తక్షణమే గవర్నమెంట్ దీనిపై రైతుల పట్ల న్యాయం చేయాలని కోరుకుంటున్నాం చూసుకున్నాక ఏమాత్రం గిట్టుబాటు ధర లేక ఎంతో ఈ కూలీ రేట్లు పెరిగినా కూడా సరే వాళ్ళ పోతే ఏమొస్తాయని చెప్పేసి ఎందుకు ఏర్పడితే ఈ వడవల్ల వాన రైతులను చాలా తీవ్రంగా నష్టానికి గురి చేసినట్టు ప్రభుత్వం దీనిపై స్పందించి రైతులకు ఎంతో కొంత బాధ్యత చేపట్టాలని కోరుకుంటున్నాం